ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి సాహిత్యాంశాలు. ముందుగా కాటు, వేటు, పాటు, సీటు అనే పదాల్ని ఉపయోగించుతూ ఉత్తీర్ణులు కాని వారిని ఉత్పలమాల వృత్తంలో చాటుకు బోకుడీ ఎప్పుడు ఛాత్రులు మీ విజయమ్ము తథ్యమౌ, చాటుకు బోకుడీ ఎప్పుడు ఛాత్రులు మీ విజయమ్ము తథ్యమౌ, సీటులు గూడ లభ్యమగు చేతలలో భవదీయ ప్రజ్ఞలన్ పాటవమొప్పజూపగని వర్ధిలు చుండెదరెప్పుడైన ఏ వేటులు నుండజాలవట వృద్ధిని మీ కిరకాట మేలనవు. కారము అనే పదాన్ని 4 పాదాల్లో వాడుతూ శార్దూలంలో నర్మదా నదీ పుష్కర కాలం గురించి. శ్రీకారమును చుట్టి పుష్కరపు సంశ్రేయంపు స్నానములన్ శ్రీకైవల్యముగాంచ సల్పినను శ్రీకారముతో నర్మదా నాకూలంకషగాంచ శ్రీకరమునౌ అర్చింపనోంకారమున్ శ్రీకాంతున్ స్మరించుతున్ కరములన్ శ్రీకారమున్ చాటినన్. మూడవది కాలము, హేళన, స్వరము, పురము. Bakti sadhanam లక్ష పద్యాలు అనే అంశంపై శార్దూల వృత్తంలో కాలౌచిత్యమునెన్నుచున్గనను లక్ష్యమున్ లక్ష పద్యాలతో ఆలోకింపగజేసి సుస్వరపు సౌహార్దమ్ములింపొంద ఆ నీలగ్రీవుని కాశికాపురమునందింపంగ సత్సాధనాలోలత్వమున హేళనల్ తలపకన్ రూఢిన్ మహాభక్తితో. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశములు పూరణలు. అందరికీ నమస్కారం. ఒకటవది దత్తపది. సీటును పొంద విద్యలను శీఘ్రమునందడి ఆశలెన్నియో నీటుగా కాటువేసినవి నీ నికషల్ ఫలింపలేవయో. పాటులు బడ్డరోదనమే పాలికి దక్కెను రేపటాశతో వేటున దుఃఖమందకుము వే కృషి చేసి పరీక్ష వ్రాయుమా. రెండవ అంశం. తోరమ్మై శుభమంగళాకృతిని కన్ దోషాపహారంపు సంస్కారమ్మై నిజ పుణ్యమూలధనమాకారమ్ముగా నిల్చు శ్రీకారమ్మే భువి నర్మదా నది జలాకారమ్ములత్యంత ధీసారమ్మై జనచిత్తమందు వెలుగున్ సత్పుష్కరాయత్తమై.
మూడవ అంశం. ఏ కల్లోలములేని కాలమిది ఏన్ ఈ భక్తి సౌధంబులో రేకుల్ విప్పిన హేళనల్ తొలగగా లీలన్ సదా పద్య శిక్షాకాంక్షను ఫలింపలక్షణముగా కాశీపురం బందునన్ ప్రాకామ్యం మలరార పండరి కృషిన్, ప్రాకామ్యం మలరార పండరి కృషిన్ రాణించు సశ్రేయమై. స్వస్తి. ధన్యవాదాలు.